తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనల అలజడి రేగింది. పలు జిల్లాల్లో స్వల్ప భూ ప్రకంపనలు సంభవించాయి. ములుగు కేంద్రంగా ఉదయం 7 గంటల 27 నిమిషాలకు భూమి కంపించింది. హైదరాబాద్ సహా ఇతర జిల్లాల్లోనూ ఇళ్లు కంపించాయి. APలోని విజయవాడ, జగ్గయ్యపేట తదితర ప్రాంతాల్లోనూ ప్రజలు భయంతో బయటకు పరుగులు తీశారు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లోని పలు ప్రాంతాల్లోనూ స్వల్పంగా భూమి కంపించింది. ప్రశాంతంగా ఉన్న ప్రజలంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఉదయం 7 గంటల 27 నిమిషాలకు ములుగు కేంద్రంగా స్వల్ప భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై 5 పాయింట్ల తీవ్రత నమోదైనట్లు సంబంధిత అధికారులు వెల్లడించారు. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, కరీంనగర్ జిల్లాల్లో కాస్త తీవ్రత అధికంగా ఉండగా హైదరాబాద్, రంగారెడ్డి తదితర ప్రాంతాల్లోనూ భూ ప్రకంపనలకు ప్రజలు భయాందోళనకు గురయ్యారు. AP సహా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లలోనూ స్వల్పంగా భూమి కంపించింది. దాదాపు 3 నుంచి 5 సెకండ్ల పాటు భూమి కంపించింది. హైదరాబాద్ సహా APలోని విజయవాడ, జగ్గయ్యపేట పలు ప్రాంతాల్లో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. మరోవైపు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లలోనూ భూమి కంపించినట్లు తెలుస్తోంది. మహారాష్ట్రలోని సిర్వంచ, అహేరి, గడ్చిరోలి, చంద్రాపూర్లో భూ ప్రకంపనలు వచ్చాయి. ఛత్తీస్గఢ్లోని సుకుమా, బీజాపూర్లోనూ భూమి కంపించింది.
కంపించినట్టు అనిపించింది. అంటే ఆ ఇంట్లో ఉన్న ప్లేట్లు కదలడం, నేను ఒక టైంలో పూజా కార్యక్రమంలో ఉన్న ఆ పక్కన ఉన్న ప్లేట్లు కదిలి సప్పుడు రావడంతో వెనక తిరిగి చూడవలసి వచ్చింది. తద్వారా ఏదో పోనీలే అని అనుకున్నా. బయటికి వెళ్ళి ఒక పై స్టేర్లలో ఉన్నోళ్ళు కంపించిందనే ఆందోళనతో బయటికి రావడం గమనించి ఆ విధంగా ఇది మరీ ఇంకేమన్నా తీవ్రంగా అయితే భయంతో ప్రజలంతా రోడ్ల మీదకి రావడం మరియు అందరిని ఒకరు పలకరించుకొని నిజం అబద్ధం అని తెలుసుకునే క్రమంలో గడిచింది.
నేను నా భార్య పక్క కూర్చుంటే బల్ల కదులుతుంటే ఎందుకు కదిలిస్తున్నావు అని అంటే నేను అసలు బల్లని నేనేం కదిలిస్తున్నా అని అనేసరికి భూమి అటు ఇటు కదిలినట్టు అనిపించింది. ఆ ఆందోళనతో దాదాపు కిందికి ఉరికి రావడం జరిగింది.
ఊగినట్టు అయింది మొత్తం, ఇట్లా కింద పడ్డట్టు అయిపోయింది, అంత గలగల అన్నట్టు అయింది. అందరూ ఉరికొచ్చిళ్ళు బయటికి ఉరికొచ్చిళ్ళు. అరే ఏందని చూసేసరికి మా ఇంట్లోకి వెళ్ళి మా మిస్సెస్ దగ్గర అడిగితే ఏదో ఊగినట్టు అవుతుందని చెప్పిండ్రు. అది ఎప్పుడు ఫస్ట్ అనుభూతి అండి నాది. ఇదేదో భయం, ఏదో అంత మబ్బుల పడి ఉన్నది కదా, ఏదో తుఫాను వస్తుంది, ఏదైనా ఇబ్బందిగా ఏమైనా అవుతుందా అనే అదులు ఉన్నారు అందరూ.
బెడ్ మొత్తం ఊపేస్తుంది, ఏంది ఇట్లా ఊగుతుందని లేచి చూసేసరికి మా వారు ఉన్నారండి. అడిగితేను ఎందుకు బెడ్ ఊపుతున్నా అంటే, ఏ నేను ఎందుకు ఊపట్లేదు, నేను ఊపట్లేదు, నీకు అలా అది అన్నారు. లేదు సౌండ్ వస్తుంది, చిన్నగా సౌండ్ కూడా అయిందండి, బోళ్ళు శబ్దము అట్లా అయింది, ఒక అట్లా అనిపించింది. అందరు అప్పటికే బిల్డింగ్ల పైన ఉన్న వాళ్ళందరూ కింది కురికొస్తాను, భూకంపం వస్తాను, భూకంపం వస్తానని అందరు బయటకు కురికొచ్చిందండి. అంత చూసేసరికి ఇంతటితోనే ఆగిద్దా లేక ఇంకేమైనా ఎక్కువ అయిద్దేమో అని అందరు భయపడ్డారండి.
ఇది ఫస్ట్ వచ్చి చాలా ఏళ్ల క్రితం కొంచెం సౌండ్తో వెళ్ళిపోయింది. అప్పుడు ఇంత పెద్దగా అనిపించలే. ఇప్పుడు మేము పైన ఫ్లోర్లు ఉన్నాం కాబట్టి ఇంకా బాగా తెలిసింది మాకు. దీంతో చాలా భయపడ్డామండి మేము. ఇంట్లో పిల్లలందరూ నిద్రలోనే ఉన్నారు. లేపి అందరిని అడిగితేనే మాకు ఏం వినబడలే మమ్మీ అన్నారు. కానీ బెడ్ మొత్తం ఊపేసిందండి.
ఈరోజు 7 గంటలకి మా ఇంట్లో ఇట్లా తీవ్రంగా ఇట్లా భూకంపం లాగా షేక్ అయింది. కిచెన్లో నేను వంట చేస్తుండగా మొత్తం ఇట్లా మొత్తం వైబ్రేట్ అయింది ఇల్లంతా. తీవ్ర భయాందోళనకు గురై నేను బయటికి ఉరికి రావడం జరిగింది. చాలా భయం వేసింది.
మాత్రం 7:30 గంటలకు మేము నిద్ర ఉండగా భూమి కంపించినట్టు అయింది. అది ఎందుకు అలా అయిందో తెలియదు. ఒక్క సెకండ్ మాత్రం భూమి మీద ప్రజలందరూ భయపడి, మా ఊరు ప్రజలంతా భయభ్రాంతులకు గురై బయటకు వచ్చిళ్ళు. ఇది ఒక వింతలా అనిపిస్తుంది.
అయితే లోపల సర్ది పెడతానా, బట్టలు చదువుతానా, చదువుతా అంటే బడబడా అని అనిపించింది. అనిపించాక గలగల అని అన్నది కాసేపు. అయితే బయట ఉరికొచ్చినాం. బయట ఉరికొచ్చి కోతులు లేవు, ఏం లేవు, బడబడ అయితే అన్నాయి.
నేను పొద్దున్నే లేచి హోంవర్క్ చేసుకుంటుంటే సోఫాలో కూర్చొని చేసుకుంటుంటే సోఫా మొత్తం కదిలింది. నాకు చాలా భయం అనిపించింది. ఏమైందని డాడీ దగ్గరికి వచ్చి చెప్దాం అనే లోపలనే అది మళ్ళీ ఆగిపోయింది.
అంటే 7:30 ప్రాంతంలో మా దగ్గర భూమి కంపించినట్టు అయింది. నేను పేపర్ చదువుకుంటుండి చూసే వరకు ఒకటేసారి అంత జల్లు ఉంది. ఇంట్లో సామాను కూడా కొంచెం షేక్ అయినట్టు అయింది. మాది సింగరేణి ప్రాంతం కానీ ఇప్పుడు బ్లాస్టింగ్ టైం కాదు. బ్లాస్టింగ్ టైంలో మామూలుగా మాకు కొంచెం షేక్ అయినట్టు ఉంటుంది. ప్రజెంట్ అయితే అసలు ఆ టైమే కాదు, ఒకసారి కంపించింది. నేను కూడా అసలు షాక్లో ఉండిపోయాను. ఇదివరకు 2 సార్లు ఇట్నే జరిగింది. ప్రజెంట్ అయితే ఇది మూడోసారి మా దగ్గర.
నేను రెడీ అయ్యి హోంవర్క్ చేస్తుంటే సోఫాలు ఊగినాయి. సోఫాలు ఊగుడుతోటే మా చెల్లిని పిలిచి సోఫాలు ఊగుతున్నాయి అంటే మా డాడీని పిలిచినాం. భూమి కంపిస్తుంది అని చెప్పుడుతోటే మేమందరం భయపడి బయటికి వెళ్ళినాం.